Hi, hello, welcome back to Gnana Academy. Good evening guys. మనకి RRB నుండి ఒక మంచి న్యూస్ అయితే విన్నాం రీసెంట్గానే. ఓకే, 29 సెప్టెంబర్న మనకి షార్ట్ నోటీస్ అనేది రావడం జరిగింది. దానికి సంబంధించి మనకి అప్లికేషన్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, దానికి ఎలిజిబిలిటీ ఏముండాలి, రైట్, ఏ ఏ పోస్టులు వస్తున్నాయి, అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. అర్హత మరియు పరీక్ష విధానాన్ని కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసుకోబోతున్నాం. ఓకేనా, రైట్. మనకు RRB NTPC అనగానే ఓకే మనకు రెండు రకాల పోస్టులు కనపడతాయి. ఒకటి గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు, ఒకటి అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ పోస్టులు. గ్రాడ్యుయేట్ లెవెల్ అని అంటే డిగ్రీ క్వాలిఫికేషన్ ఉండేటివి, అండర్ గ్రాడ్యుయేట్ అంటే డిగ్రీ కంటే అంటే ఇంటర్ క్వాలిఫికేషన్, 10th class క్వాలిఫికేషన్లో ఉన్నటువంటి పోస్టులు మనకి ఇక్కడ చూడొచ్చు. రైట్, ఇప్పుడు మనకి ఏమేమి పోస్టులు వచ్చాయి, ఏమేమి పోస్టులు ఉన్నాయి అని అంటే స్టేషన్ మాస్టర్ ఉంది, గూడ్స్ ట్రైన్ మేనేజర్ ఉంది, ట్రాఫిక్ అసిస్టెంట్ ఉంది, తర్వాత chief commercial cum ticket supervisor ఉంది, okay, senior accountant assistant cum typist ఉంది, then senior clerk cum typist అనేది పోస్టులు ఉన్నాయి. అలాగే మనం ఒకవేళ అండర్ గ్రాడ్యుయేట్లో జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఉన్నాయి, అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ ఉన్నాయి, అండ్ ట్రైన్ క్లర్క్ ఉన్నాయి, and commercial cum ticket clerk ఉన్నాయి. ఇవి మనకి బేసిక్గా అంటే graduate level, under graduate level పోస్టులు అనేటివి ఈ పేర్లతోటి రిలీజ్ అయినటువంటి. సో అవి ఒకసారి ఇక్కడ డీటెయిల్గా అఫీషియల్గా మనకి ఇచ్చినటువంటి చూసేస్తే అది chief commercial cum ticket supervisor, station master, goods train manager, junior accountant assistant cum typist and senior clerk cum typist, traffic assistant. ఇవి మనకు గ్రాడ్యుయేట్ లెవెల్లో లెవెల్ 7th pay scale ప్రకారంగా pay level 6, pay level 5, pay level 4 అనేటివి మనకు వాళ్ళకి ఇనిషియల్గా పే కూడా మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనా. Age limit చూసినట్లయితే మనకి 18 to 33 years ఉన్నాయి. మొత్తంగా 5800 పోస్టులతోటి గ్రాడ్యుయేట్ పోస్టులు. అలాగే commercial clerk ticket clerk, commercial cum ticket clerk grade అంటే level 3 post, assistant clerk cum typist level 2 post, junior clerk cum typist and train clerk level 2 post. ఇవి బేసిక్ పేగా ఉన్నాయి. సో 18 to 30 years under గ్రాడ్యుయేట్కి ఏమో 18 నుండి 30 ఇయర్స్ లోపు ఉంది, గ్రాడ్యుయేట్కి ఏమో 18 నుండి 33 ఇయర్స్ ఉంటుంది. ఇక్కడ 5800 ఉన్నాయి, ఇక్కడ 3050 పోస్టులు ఉన్నాయి. సో ఇవి మనకి ఇక్కడ ఉన్నటువంటి పోస్టులు. షార్ట్ నోటీస్ ఏదైతే రిలీజ్ అయిందో మళ్ళీ కూడా Age limit గురించి మనం మాట్లాడితే గ్రాడ్యుయేట్ లెవెల్కి వచ్చేసి 18 నుండి 33 వరకు ఉంటుంది. అండర్ గ్రాడ్యుయేట్కి వచ్చేసి 18 నుండి 30 వరకు ఉంటుంది. ఆల్రెడీ నేను ఇక్కడ ఏవైతే పోస్టులు ఇచ్చారో వాళ్ళకు ఉన్నటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మీరు ఒకసారి గమనించినట్లయితే chief commercial cum ticket supervisor ఏదైతే ఉందో recognised university degree or equivalent degree అని చెప్పొచ్చు. ఇక్కడ కూడా స్టేషన్ మాస్టర్కి డిగ్రీ are equivalent degree, ఓకేనా? డిగ్రీ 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 ఇక్కడ ఒక్క దగ్గర ఇక్కడ చూడండి, ఇక్కడ ఎవరికి junior accountant assistant cum typist కి టైపింగ్ ప్రొఫిషియన్సీ ఐదర్ హిందీ కానీ లేదా ఇంగ్లీష్ కానీ is necessary, కంపల్సరీగా ఉండాలి. అలాగే సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పోస్ట్కి కూడా ఖచ్చితంగా మనకి ఈ టైపింగ్ అనేది రిక్వైర్మెంట్ అనేది ఉంది. టైపింగ్ అనేది రిక్వైర్మెంట్ అనేది ఉంది. ఓకే, 1 సెకండ్, టైపింగ్ రిక్వైర్మెంట్ అనేది ఉంది, రైట్. సో ఇవి కాకుండా అండర్ గ్రాడ్యుయేట్కి చూస్తే అండర్ గ్రాడ్యుయేట్లో కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్కి వచ్చేసి candidate have to complete 12th class its equivalent not less than 50%. 50% కంటే తక్కువ మార్కులు వచ్చి ఉండకూడదు. అంటే 50 కంటే ఎక్కువ ఆల్మోస్ట్ అందరికీ ఆల్మోస్ట్ వస్తాయి, అందరికీ 50% కంటే ఎక్కువ ఉంటాయి ఇంటర్మీడియట్లో. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి ఇక్కడ ఏంటి అని అంటే 50% మార్కులకు తక్కువ కాకుండా 12th క్లాస్లో ఉండాలి. అలాంగ్ విత్ టైపింగ్ అనేది హిందీ ఆర్ ఇంగ్లీష్లో కంపల్సరీ అవసరం ఉంది. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి వచ్చేస్తే same 12th class qualification less than not less than 50% marks and along with English or Hindi అనేది typing, either English or Hindi typing అనేది వచ్చి ఉండాలి, right. Train clerk candidate must have to complete 12th class. అయితే ఇక్కడ కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ కావచ్చు, ట్రైన్ క్లర్క్ కావచ్చు, ఈ రెండు పోస్టులకు మాత్రం టైపింగ్ అవసరం లేదు. మిగతా వాటికి మాత్రం ఖచ్చితంగా టైపింగ్ అనేది అవసరం ఉంది. ఖచ్చితంగా టైపింగ్ అనేది అవసరం ఉంది. మనం ఒకసారి ఎగ్జామ్ ప్యాటర్న్ ఇలా చూసినట్లయితే ఎగ్జామ్ ప్యాటర్న్ వచ్చేసి మనకు టైర్ 1 టైర్ 2 రెండు లెవెల్లో జరుగుతుంది. టైర్ 1 టైర్ 2 రెండు లెవెల్లో జరుగుతుంది. టైర్ 1లోకి వచ్చినప్పుడు 3 సెక్షన్స్ ఉంటున్నాయి, రైట్. ఒకటి మ్యాథమెటిక్స్ సెక్షన్, ఒకటి general intelligence and reasoning section, మరొకటి general awareness section. So general మ్యాథమెటిక్స్కి వచ్చినప్పుడు 30 క్వశ్చన్లు 30 మార్కులు ఉన్నాయి. అలాగే రీజనింగ్కి వచ్చినప్పుడు 30 క్వశ్చన్లు 30 మార్కులు ఉన్నాయి. అలాగే జనరల్ అవేర్నెస్కి వచ్చినప్పుడు 40 క్వశ్చన్లు 40 మార్కులు ఉన్నాయి.
90 నిమిషాల సమయం, 1/3 నెగటివ్. ఏంటి? 1/3 నెగటివ్ అనేది ఉంది. ఓకేనా? అలాగే ఇప్పుడు CBT 2కి వచ్చినప్పుడు CBT 2లో యాజ్ it ఈజ్గా మనం ఏముంది నాన్న, సేమ్ సెక్షన్స్ ఉంటాయి. Mathematics, general intelligence and reasoning, general awareness, దీంట్లో ఎటువంటి మార్పు లేదు సిలబస్లో. టైర్ 1లో కానీ టైర్ 2లో కానీ, అది ఆ NTPC graduate level కానీ అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ కానీ, గ్రాడ్యుయేట్ లెవెల్కైనా రెండు స్టేజీలలో జరుగుతుంది, అండర్ గ్రాడ్యుయేట్కైనా కూడా రెండు స్టేజీలలో జరుగుతుంది. ఓకేనా? అలా కానీ టైర్ 2కి వచ్చినప్పుడు 90 నిమిషాల టైం ఫిక్స్డ్ ఉంటుంది. టైర్ 1లో అంటే CBT 1లో CBT 2లో 90 నిమిషాల సమయం అనేది ఫిక్స్డ్. కానీ ఇక్కడ ఏం మారుతుంది అని అంటే క్వశ్చన్స్ పెరుగుతాయి. CBT 1లో 30 క్వశ్చన్స్ వస్తాయి, ఇక్కడ 32 వస్తాయి, 35 వస్తాయి, రైట్? అక్కడ రీజనింగ్ లో 30 వస్తాయి, ఇక్కడ 35 వస్తాయి. అక్కడ 40 వస్తే జనరల్ అవేర్నెస్ లో ఇక్కడ 50 క్వశ్చన్స్ వస్తాయి. సేమ్ 1/3 నెగటివ్ ఉంటుంది. ఇంకొకటి, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు రాసినప్పుడు మాత్రం వాళ్ళకు 120 మినిట్స్ అనేది టైం ఇవ్వబడుతుంది, 2 గంటల సమయం అనేది ఇవ్వబడుతుంది, హాఫ్ అన్ అవర్. ఎందుకంటే స్క్రైబ్ను పెట్టుకుంటారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి టైం అనేది ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్స్టెండెడ్గా ఇవ్వబడుతుంది. ఓకేనా? ఇది CBT 1 CBT 2లో జరిగేటువంటి ఎగ్జామ్ ప్యాటర్న్. ఓకేనా? మనకి ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటనంటే RRB నుండి రేపు 21 తారీఖు, ఈరోజు ఎంత 18, ఇంకెన్ని రోజులు ఉంది? ఇంకా 3 రోజులు ఉంది. మనకి 20 తారీఖు నాడు దివాలి, 21 తారీఖు నాడు నోటిఫికేషన్ రిలీజ్. 21 తారీఖు నాడు నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది కాబట్టి 21 తారీఖు నాడే మనకు అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది, రైట్? అఫీషియల్గా అప్లికేషన్ స్టార్ట్ అవుతుంది. ఆల్మోస్ట్ 1 మంత్ టైం ఇవ్వడం జరుగుతుంది, రైట్? దానికి కావాల్సిన అన్నిటినీ అప్లికేషన్ ఎట్లా చేయాలనేదో షో చేస్తాను. ఎట్ the same time దీనికి సంబంధించి మీకు ఏ రకమైనటువంటి హెల్ప్ కావాలన్నా కూడా మీరు అడగొచ్చు. ఏమంటారు, RRBకి సంబంధించి మన అకాడమీ తరఫు నుండి RRBకి ఏం జరగబోతుంది అని అంటే, దివాళీలో భాగంగా RRBకి అన్ని టెక్స్ట్ బుక్స్ను, అంటే I mean క్వాంట్కి సపరేట్ బుక్, రీజనింగ్కి సపరేట్ బుక్, జనరల్ అవేర్నెస్కి సపరేట్ బుక్ను రిలీజ్ చేసుకోబోతున్నాం. 5 సంవత్సరాల ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ తోటి సపరేట్ బుక్స్ రిలీజ్ చేసుకోబోతున్నాం. At the same time test సిరీస్లు మన యాప్లో, మన వెబ్సైట్లో ఉండబోతున్నాయి, జ్ఞాన అకాడమీలో ఉండబోతున్నాయి, చాప్టర్ వైజ్ టెస్టులు ఉండబోతున్నాయి. వీటికి సంబంధించి ఫుల్ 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 క్లారిటీతో మనము బ్యాచ్ని అయితే ఆల్రెడీ స్టోర్లోకి తీసుకొచ్చాను. స్టోర్లో కంటెంట్ యాడ్ చేయలేదు, యాడ్ చేస్తాను. ఇవి ఎలా చెక్ చేయాలి ఇన్ ఫ్యూచర్లో మీరు మన జ్ఞాన అకాడమీలో ఉండేటువంటి కోర్సెస్ని అని అంటే, ఇప్పుడు మనం ఒక్కసారి మీకు నేను గూగుల్లోకి వెళ్ళేసి గూగుల్లో గూగుల్లో సెర్చ్ బార్లోకి వెళ్ళిపోయి జస్ట్ gnanaacademy.in అని సెర్చ్ చేయండి. gnanaacademy.in అని సెర్చ్ చేయండి. దాన్ని క్లిక్ చేయగానే ఫస్ట్ వచ్చే వెబ్సైట్ను ఓపెన్ చేయండి. జ్ఞాన అకాడమీ తోటి కంప్లీట్గా అక్కడ ఏమేమి బ్యాచెస్ ఉన్నాయో అవి మనకు కనబడతాయి. ఇక్కడ చూడండి, ఇప్పుడు ప్రస్తుతానికి EMRS కి సంబంధించినటువంటి అన్ని బ్యాచెస్ లైవ్ క్లాసులు నడుస్తున్నాయి. అఫోర్డబుల్ ఫీజులోనే. మనం ఎప్పుడు కూడా ఫీజుని మార్కెట్తో కంపేర్ చేస్తే మనమే తక్కువ ఫీజులో ఇచ్చేంతగా మన బ్యాచెస్ అనేటివి అందుబాటులో ఉంటాయి. ఈవెన్ చాలా చాలా బ్యాచెస్ని మనం ఇందులో లాంచ్ చేసాం. ఇది EMRS కి సంబంధించి అయితే కంప్లీట్గా హాస్టల్ వార్డెన్ ఉంటుంది. Complete hostel warden tier 1 tier 2 batch, PGT tier 1 tier 2లో మ్యాథ్స్, సైన్స్, సోషల్ సబ్జెక్టు. అట్లాగే పీజీటీలోకి వచ్చినప్పుడు పీజీటీ ఓన్లీ టైర్ 1, పీజీటీలో కంప్లీట్ లైవ్ ఓన్లీ టైర్ 1 బ్యాచ్ అనుకున్నాము. తర్వాత టైర్ 2లో కూడా మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్, మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్ను బ్యాచ్గా తీసుకొచ్చాము. అలాగే కంప్లీట్గా ఏదైతే మన EMRS physical education కూడా మన దగ్గర బ్యాచ్ అనేది ఉంది. At the same time computer TGT, PGT. TGT గురించి వచ్చినప్పుడు చాలా ఇంపార్టెంట్గా నొక్కి చెప్పాల్సినటువంటి విషయం ఏంటనంటే డిగ్రీ క్వాలిఫికేషన్, డిగ్రీలో one of subject computer science subject మీకు ఉంటే చాలు, మీరు టైర్ 1 క్లియర్ అయితే ఆల్మోస్ట్ 99% జాబ్ కొట్టినట్టే. సో దానికి సంబంధించి కూడా మనకు టైర్ 1 టైర్ 2 బ్యాచ్ అనేది మనకు అందుబాటులో ఉంది. ఇండివిజువల్ గా ఓన్లీ నాన్ టీచింగ్ 3-4 పోస్టులకు అప్లై చేస్తే ఓన్లీ టైర్ 1 బ్యాచ్ ఎలా అనే దానికి, టైర్ 2 బ్యాచ్ టీచింగ్ వాళ్ళకి ఎట్లా అనే దానికి అన్ని బ్యాచెస్ వీటన్నిటిని కలిపి నేను ఒకటే బ్యాచ్ లో చూడాలనుకుంటే ఇలా ఓన్లీ PGT 2 CBT 2 batch ని మ్యాథ్స్, ఫిజిక్స్, ఇంగ్లీష్ బ్యాచ్ ని కూడా మనం లాంచ్ చేసుకోవడం జరిగింది. అలాగే RRB NTPC, RRB NTPCకి సంబంధించి కూడా బ్యాచ్ అనేది మన స్టోర్ లో ఉంది. బ్యాచ్ కి సంబంధించి మీరు చూసినట్లయితే 300 పైగా లైవ్ క్లాసెస్ తోటి మనం ఈ బ్యాచ్ ని స్టోర్ లోకి తీసుకొస్తున్నాం. దీంట్లో మనం ఏమేమి ఇస్తున్నాము అన్ని కూడా దీనికి సంబంధించి కూడా ఒక బ్యాచ్ లాంచ్ షో అనేది చేస్తాను డెఫినెట్ గా. సో దీన్ని ఎట్లా చూడాలి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇందులో కంటెంట్ ఇంకా నేను అప్డేట్ చేయలేదు. ఆల్మోస్ట్ ఇవాళ రేపటితో సండే కదా, మండే వరకు దీపావళి వరకు అన్ని వచ్చేస్తాయి, నో ఇష్యూ, రైట్. ఏదైనా కోర్సు మీరు కొనాలి అని అనుకున్నప్పుడు, చూడాలి అని అనుకున్నప్పుడు వ్యూ డీటెయిల్స్కి వెళ్ళిపోండి. వ్యూ డీటెయిల్స్కి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ కంటెంట్ అని ఉంటుంది. కంటెంట్ మీద క్లిక్ చేయండి. కంటెంట్ మీద క్లిక్ చేసిన తర్వాత యాక్చువల్లీ ఇగో ఇక్కడ టీచింగ్, నాన్ టీచింగ్, నేను నాన్ టీచింగ్ ఎంచుకున్నాను. టైర్ 1 ఇది లాక్ ఉంది. సో కొన్ని పోస్టులకు హాస్టల్ వార్డెన్ దాంట్లో టైర్ 1 లాక్ లేదు, మీరు బై చేస్తే కనబడితే కొన్ని డైరెక్ట్ కూడా అంటే వీడియోను చూడొచ్చు అనమాట. అదే ఫర్ ఎగ్జాంపుల్ మీకు నేను హాస్టల్ వార్డెన్కి వచ్చి చూపిస్తాను. హాస్టల్ వార్డెన్లో ఫ్రీగా చూడడానికి కూడా అవకాశం ఉంది. అంటే కోర్స్ అంతా ఫ్రీ కాదండి, మళ్ళీ అది మిస్గైడ్ అవుతుంది. సో ఈఎంఆర్ఎస్కి సంబంధించి కూడా మన దగ్గర మెటీరియల్స్ అందుబాటులో ఇలా ఇప్పుడు డెమో క్లాస్ వినాలనుకున్నారు అనుకోండి, ఇంకో general awareness demo class click చేస్తే ఈ డీటెయిల్స్ ఇవ్వండి, వీడియో ఎంటర్ అయిపోతుంది. మీ డీటెయిల్స్ ఇచ్చేసి వీడియో చూడవచ్చు. అలాగే ఆర్ఆర్బికి సంబంధించి కూడా డెమో క్లాసెస్ ఉంటాయి, ఈవెన్ బ్యాచెస్ కూడా త్వరలోనే స్టార్ట్ చేస్తాం. రైట్, ఇది సమాచారం. ఆర్ఆర్బికి ఉద్యోగమే మీ లక్ష్యంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ వేయండి. రైట్, ఈఎంఆర్ఎస్ ప్రిపేర్ అవుతున్నటువంటి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరున్నా కూడా ఇన్ఫర్మేషన్ షేర్ వేయండి. ఇది ఆర్ఆర్బి ఎగ్జామ్ అప్లికేషన్ అనేది 21 నుండి స్టార్ట్ అవ్వబోతుంది. దాని అప్లికేషన్కి రెడీగా ఉండండి. అప్లికేషన్ షో కూడా చేస్తా, pin by pin, step by step ఎలా చేయాలో అప్లికేషన్ అంతా కూడా డీటెయిల్స్ మీరు ఆల్రెడీ చూసి ఉంటారు. ఈఎంఆర్ఎస్కి ఏ రకంగా అప్లికేషన్ ప్రాసెస్ చేశాము, అది ఎంతమందికి ఉపయోగపడబోయిందో ఒకసారి మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. సో ఇది basic information about RRB NTPC. Right, ఇంకే సమాచారం కావాలన్నా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రైట్, వీడియో డిస్క్రిప్షన్లో ఉండేటువంటి ఫోన్ నెంబర్లు ఉన్నాయి, టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, Telegram Channel ఉంది, WhatsApp Channel ఉంది. సో వీటన్నిటిని కూడా కింద వెబ్సైట్ లింక్ కూడా ఉంటుంది డిస్క్రిప్షన్లో, దాన్ని క్లిక్ చేసి ఇప్పుడు నేను చూపించిన దానికి వెళ్ళిపోవచ్చు. లేదు డైరెక్ట్ మీరు గూగుల్లో కూడా gnanaacademy.in అని సెర్చ్ చేస్తే వస్తుంది. యాప్ కూడా ఈ 20 తారీఖు లోపు Google actually play store the permission issue ఉండి కొంచెం లేట్ అయ్యింది. ఆల్రెడీ ఇంతకు ముందు ఏదైతే మనకి యాప్ ఉన్నదో అది కొంచెం మనం వేరే వెబ్సైట్తో లింక్ అవ్వడానికి కొంచెం పర్మిషన్కి డిలే అయ్యింది, అది తప్ప మిగతా అన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈవెన్ యాప్ వచ్చిందంటే వెబ్సైట్లో ఏ కంటెంట్ ఉంటుందో యాప్లో కూడా అదే కంటెంట్ ఉంటుంది. దాని గురించి మీరు ఎటువంటి చింతించాల్సిన అవసరం లేదు. లైవ్ అయిపోయిన తర్వాత రికార్డింగ్ అందుబాటులో ఉంటుంది. 1 year validity తోటి వస్తాయి. ప్రతి బ్యాచ్ కూడా 1 year validity తోటి తీసుకొని వస్తాను. ఓకేనా? ఇది ఈరోజు సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. Until keep watch Gnana Academy. Thank you, thank you. Have a nice time. ఎవరైతే ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సెషన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి చేరవేయండి.